వంగవీటి మోహనరంగ జయంతి వేడుకలు గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని కొత్తపేట మూడు బొమ్మల centre Nehru Nagar main road ఒకటవ లైన్ నందు మరియు నెహ్రూ నగర్ ఏడవ లైన్ నందు వంగవీటి మోహనరంగ డెబ్బై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ పాల్గొని వంగవీటి మోహనరంగ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వంగవీటి మోహనరంగ విజయవాడలో రాజకీయం మొదలుపెట్టి రాష్ట్రంలో రాజకీయాల్లో గొప్ప పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. కార్యక్రమంలో కలగంటి త్రిపుర, గుంటూరు నగర కార్యదర్శి జనసేన పులిగడ్డ నాగేశ్వరరావు, డివిజన్ కార్పొరేటర్ పాతురాజు, సమత చంద్రశేఖర్ మరియు రంగా అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
ఓకే సార్. ఒకసారి ఇచ్చుకోండి సార్.
జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా.
వంగవీటి మోహన్ రంగారావు గారి డెబ్బై ఏడవ జన్మదినోత్సవ జన్మదినోత్సవాన్ని ఆంధ్ర రాష్ట్రం వేడిగా అన్ని విగ్రహ దాదాపుగా రంగా గారి విగ్రహం లేని ఊరు లేదు నాకు తెలిసి అయితే. ఒక్కొక్క ఊర్లో రెండు మూడు ఉన్నాయి. అట్నే మన పేటలో నెహ్రూ నగర్లో రెండు విగ్రహాలు, కొత్తపేటలో విగ్రహం, చిలకలపేట సెంటర్లో, అట్నే కొత్తపేటలో ఇంకా రెండు మూడు విగ్రహాలు కూడా ఉన్నాయి. అన్ని ఇప్పుడు దాకా దండలేసుకుంటా మా తూర్పు శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు, అట్నే పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు, జనసేన నాయకులు రమాదేవి గారు, బిట్రగుంట మల్లికా గారు, త్రిపుర గారు, మా డివిజన్ జనసేన అధ్యక్షులు పులిగడ్డ నాగేశ్వరరావు గారు, పట్టణ కార్యదర్శి పులిగడ్డ గోపి గారు, సాయి గారు, ఇంకా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు విజ్జి గారు, అందరూ కూడాను కొత్తపేట నెహ్రూ నగర్లో ఉన్నటువంటి అన్ని విగ్రహాలకి ఎమ్మెల్యే గారుతో కలిసి ఈ రోజున చాలా ఉత్సాహమైన వాతావరణంలో రంగా గారు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. డెబ్బై ఏడు సంవత్సరాలు పుట్టినరోజు అయినా ఆయన కొన్ని కొంతమంది దుష్టశక్తుల చేతిలో అకాల మరణం చెందడం జరిగింది.
వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మరి నెహ్రూ నగర్ లో కూటమి నాయకులందరూ కలిసి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి పేద ప్రజలకి అండగా నిలబడ్డ రంగా గారు ఎప్పటికీ కూడా అందరి హృదయాల్లో ఉంటారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన్ని పొగడని నోరు లేదు, ఆయన్ని కీర్తించిన మనుషులు లేరు. ఎప్పటికీ కూడా జన హృదయాల్లో నిల్చునే మనిషి శ్రీ రంగా గారు. ఆయన ఎప్పటికీ కూడా జనాల్లో ఉంటారని తెలియజేస్తున్నాను.
వారి డెబ్బై ఏడవ జన్మదినం సందర్భంగా మనం చూస్తున్నాం, అనేక మంది నాయకులకు అభిమానులు ఉండొచ్చేమో గానీ ఒక్క వంగవీటి మోహన రంగా గారికి మాత్రమే కులం మతాలకి అతీతంగా ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా కూడా అక్కడ వారి విగ్రహాన్ని స్వచ్ఛందంగా తమ సొంత ఖర్చులతో పెట్టి ఈ రోజు ఇక్కడ చూస్తున్నాం మనం నెహ్రూ నగర్ లో పిట్రకుంట మల్లికా గారు ఉన్నారు, వారు పోటీ చేసి, అలాగే నాగేశ్వరరావు గారు ఉన్నారు, మన కొలిగడ్డ నాగేశ్వరరావు గారు, ఇలా అనేక మంది ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కానీ కూటమి నుంచి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎందుకు ఇంత ఘనంగా చేస్తారు అంటే వారు బడుగు బలహీన వర్గాలకి పేదల పాలిట పెన్నిది అన్నా ఆపద అంటే నేనున్నాను అంటూ అక్కడికి వచ్చి ఆ సమస్యని పరిష్కరించారు కాబట్టి, అలా పేదవాళ్ల పక్షాన పోరాడుతూనే అసూలు బాసారు కాబట్టి వాళ్ళ ఇంతమంది హృదయాల్లో జననేతగా నిలిచిపోయారు. వారు ఎప్పటికీ శిరస్మరణ.